విజయవాడ నగర ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా Singh Nagar, Kandrika, Paikapuram, Y S R colony, న్యూఆర్ఆర్పేట, పాతరాజేశ్వరిపేట, విద్యాధరపురం ఉన్న ప్రజలు చాలా ఆందోళనకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వివిధ రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. పుకార్లను ఎవరు నమ్మవద్దు. బుడమేరుకు వరద వస్తుందని చెప్పి ప్రజలను భయభ్రాంతులను చేసేటువంటి ప్రచారం వస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు లక్ష్మీషా గారితో మాట్లాడిన తరువాత నేను ఈ వీడియో ద్వారా ప్రకటన చేస్తున్నాను. ఇది పూర్తిగా బుడమేరు వరద రావటం అనేటువంటిది అసత్యం. వెలగలేరు రెగ్యులేటర్ వద్ద కేవలం రెండు అడుగుల నీరు మాత్రమే నిలబడి ఉన్నది. కృష్ణానదికి మాత్రం ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు సముద్రంలో కలుస్తున్నది. బుడమేరుకు సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి ప్రమాదము కూడా